హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు dmart గురించి కొన్ని విషయాలు చెప్పాలి అనుకుంటున్నాను. నిజం చెప్పాలంటే dmart అనేది ఒక మ్యాజిక్ రూమ్ లాంటిది. మ్యాజిక్ రూమ్ అని నేను ఎందుకు అంటున్నానంటే, మనం ఎంత గట్టిగా ఫిక్స్ అయ్యి మన ఇంట్లో కావాల్సిన వస్తువులు మాత్రమే కొనుక్కుందామని అనుకుంటాము. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం కొంటున్నామో కూడా మనకు తెలీదు. బయటకు వచ్చి చూసిన తర్వాత తెలుస్తుంది, ఎంత బిల్ అయింది, ఎన్ని కొన్నామా అని చెప్పేసి. ఎందుకు అంటే ఇదంతా ఒక మ్యాజిక్ అండి. ఆఫర్లను పెడతారు, మనల్ని అట్రాక్ట్ చేసేస్తారు. మనం లోపలికి ఎంటర్ అవగానే కూల్ డ్రింక్ బాటిల్స్ లేదంటే బాగా ఆఫర్ పెట్టినవి ఏవో ఒకటి పెడతారు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక కూల్ డ్రింక్ బాటిల్ వీళ్ళు సెవెంటీ రూపీస్ అని పెడతాడు, బయట షాప్లో కొంటే హండ్రెడ్ రూపీస్. మనం ఏమనుకుంటాం అంటే బయట కొంటే హండ్రెడ్, ఇక్కడ సెవెంటీ థర్టీ రూపీస్ మిగులుతున్నాయి, దీని మీద ఎంత మిగులుతాయి, ఉన్న ప్రోడక్ట్ల మీద ఎంత మిగులుతాయి అని మనం అనుకుంటాం. నిజం చెప్పాలంటే మనకి అవసరం లేని వస్తువులన్నీ కొని ఇక్కడ మన కూల్ డ్రింక్ బాటిల్ మీద మిగిల్చిన ముప్పై రూపాయలు అక్కడ మూడు వందలు పైగానే మనం ఎక్కువ పెడుతూ ఉంటాం మనకు తెలియకుండానే. ఊరికనే ఎవరు ఇచ్చారండి, ఊరికనే ఎవరో తగ్గించి ఇచ్చారు. ఇదంతా ఒక కనికట్టు లాంటిది. నిజం చెప్పాలంటే లోపలికి వెళ్ళిన ప్రతి వ్యక్తి కూడా ఏదో ఒక కనికట్టుకి గురవుతాడు అనుకుంటా. మనం ఏదో అనుకొని వెళ్తాం కానీ తీరా మనం అనుకున్నవి వేరు, కొన్నవి వేరు అన్నట్టు ఉంటాయి. ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఈ ఆఫర్లు బోర్డులు చూసి ఎలాంటి వ్యక్తి అయినా సరే, ఎలాంటి వారైనా సరే ఆకర్షణకు గురయ్యి ఖచ్చితంగా తీసుకోవాలనిపిస్తుంది. వీళ్ళు అలా టెంప్ట్ అయ్యేలా వీళ్ళ బిజినెస్ ట్రిక్ అది. ఈ మధ్యకాలంలో క్వాలిటీలు కూడా ఏమీ బాగుండటం లేదు. జనం కూడా ఏంటి అంటే అఫీషియల్గా ఏదో వాల్మార్ట్కి వెళ్ళాం, పెద్ద షాపింగ్ మాల్కి వెళ్ళి షాపింగ్ చేసి వచ్చాం, కార్లు వేసుకొని వెళ్ళాం, సరదాగా తిరిగి వచ్చామని ఆలోచిస్తున్నారు. కానీ ఇవే డబ్బులు పెట్టి మనం లోకల్లో మన ఫస్ట్ నుంచి ఎప్పటి నుంచో ఉన్న షాప్స్ దగ్గర కొనుక్కుంటే ఆ షాప్ వాడు మళ్ళీ మన లోకల్లోనే వేరొకరి దగ్గర అన్ని ప్రోడక్ట్లు ఒకరి దగ్గర ఒకరి దగ్గర కొనుక్కుంటే ఆ డబ్బులు ఎక్కడెక్కడే తిరుగుతాయి. మనం వెళ్ళి ఇలాంటి పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ వాల్మార్ట్లలో పెట్టడం వల్ల ఇవన్నీ కూడా ఒకరి జేబులోకే వెళ్ళిపోతున్నాయి. ఈ డబ్బులన్నీ కూడా డబ్బులు రొటేషన్ అనేది ఆగిపోతుంది. అలా కాకుండా మనం లోకల్ వాళ్ళ దగ్గర కొనుక్కున్నట్లయితే వాళ్ళు మళ్ళీ మన లోకల్లోనే ప్రోడక్ట్లన్నీ కొంటారు కాబట్టి ఆ డబ్బులు మళ్ళీ ఎక్కడెక్కడే తిరుగుతాయి. ఇక్కడెక్కడే తిరగడం వల్ల రొటేషన్ అవుతుంది. దానివల్ల అందరూ బతుకుతారు. ఒకరి చేతిలోంచి ఒకరికి, ఒకరి చేతిలోంచి ఒకరికి మార్పులు అవుతాయి. ఇలాంటి పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో కొనడం వల్ల ఈ డబ్బు అంతా కూడా ఒక చేతిలోకే వెళ్ళిపోతుంది. మన చుట్టూ ఉన్న వాళ్ళు బాగుంటేనే మనం కూడా బాగుంటాము.
మీ దగ్గరలో ఉన్న, మీ చుట్టుపక్కల ఉన్న లోకల్ షాప్ వాళ్ళని మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. వెయ్యి నుంచి రెండు వేల మంది చేసే వ్యాపారం వీళ్ళు ఒక్కలే చేస్తున్నారు. ఈ రెండు వేల మంది కుటుంబాలు బతికే సంపాదన అంతా కూడా ఒక కుటుంబానికే వెళ్ళిపోతుంది. ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి. dmart నేను పూర్తిగా కొనొద్దని చెప్పట్లేదు. ఏదైతే మనకు ఉపయోగమో ఒకటికి పదిసార్లు ఆలోచించి కొంటారని ఆశిస్తూ thank you for watching. Bye.